దేవా మిథునాలు మార్కెట్ నుంచి ఇంటికి రాగానే మిథున కావాలని పెట్టుకున్న మల్లెపూలను చూపిస్తూ, చూడు ఎలా ఉన్నాయో, నువ్వు పెట్టిన పూలు, నువ్వు కొనిచ్చిన పూలు అని చెప్పని బాగా ఇరిటేట్ చేస్తూ ఉంటుంది. ఇక బేబీ కూడా మిథునని, ఏంటే అంతగా ఏడిపిస్తున్నావు వాడిని, ఏం జరిగింది అంటే మీ మనవడు నాకు మార్కెట్లో మల్లెపూలు కొనిచ్చి తల్లో పెట్టాడు తెలుసా అని అయితే చెప్తూ మురిసిపోతూ ఉంటుందన్నమాట. మరోవైపు ఈ పురుషోత్తంకి హరివర్ధన్ మాట్లాడిన మాటలే గుర్తొస్తూ ఉంటాయి. నా కూతురు నా దగ్గరకు తీసుకుని వచ్చేలాగా నువ్వు చేస్తే నీ మీద ఉన్న కేసులన్నింటినీ నేను తోసేయించేస్తానని అయితే చెప్పుంటాడు. ఎలా చేయాలి? వీళ్ళిద్దరిని చూస్తుంటే భార్యాభర్తలుగా దగ్గరైపోయినట్టుగా ఉన్నారు. దేవా కూడా మిథునని ప్రేమిస్తున్నట్టుగా ఉన్నాడు. ఇలాంటి టైంలో నేను ఎలాగా వాళ్ళిద్దరిని విడదీయాలి, నా రాజకీయ ఎదుగుదల ఎలా సాగుతుంది అని అయితే ఆలోచిస్తూ ఉంటాడు. కానీ వాళ్ళిద్దరిని మార్కెట్లో చూసినప్పుడు పురుషోత్తంకి రకరకాల ఆలోచనలు అనమాట. వాళ్ళిద్దరు అంత అన్యోన్యంగా ఉన్నట్టు కనిపిస్తారు. లాయర్ అయితే ఇంకా అయిపోయింది మీ రాజకీయం, ఇంకా అయిపోయింది, ఇంకేం లేదు, దేవా ఖచ్చితంగా మిథునని వదలడు, వాళ్ళిద్దరిని చూడండి ఎలా ఉన్నారు చిలక గోరింకల్లాగా, చూస్తున్న మనకే అంత ముచ్చటగా అనిపిస్తూ ఉంది, వాళ్ళిద్దరూ కలిసిపోతేనే కదా అంత ప్రేమగా ఉన్నారు అన్నట్టు చెప్తాడనమాట. సరే ఒకసారి దేవాని పిలిపించండి అని తన మనుషులతో పిలిపిస్తాడు. దేవా వెళ్తాడు. ఏంటి దేవా ఈ మధ్యన అసలు రావడమే మానేశావు, అంత బిజీ అయిపోయావా అని అయితే అంటూ ఉంటే, అదేం లేదన్నా మా నాన్నమ్మ వచ్చారు, ఇంకా ఆమె ఇంట్లోంచి కదలనివ్వడం లేదు నన్ను అన్నట్టు చెప్తూ ఉంటే, అవునా లేకపోతే మీ భార్య నిన్ను కదలనివ్వడం లేదా అంటే, ఏం మాట్లాడుతున్నావన్నా నువ్వు, ఓవైపు ఇష్టం లేదంటూనే చట్టాపట్టాలు వేసుకొని ఆమెతో ప్రేమగా తిరుగుతూ ఉన్నావంటే, అలాంటిదేం లేదన్నా అన్నట్టు చెప్తాడు. ఎందుకు దేవా దాచుతున్నావు, చెప్పురా, అమ్మాయి అంటే నీకు ఇష్టం అంటే ఇంకా వాళ్ళ నాన్నకి ఎలాగోలా ఒప్పించి మీ ఇద్దరిని ఒకటి చేద్దామని అయితే అంటూ ఉంటే, అన్న అలాంటిదేం లేదన్నా, ఆ అమ్మాయి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోద్దనే నేను కోరుకుంటున్నానని అయితే అంటూ ఉంటే, మరి ఆ అమ్మాయిని ఏం చేసినా నీకు పర్లేదా దేవా అని అనడంతో దేవాకి కోపం వస్తుంది. అంటే ఏం చేస్తారన్నా అంటూ కొంచెం ర్యాష్గానే మాట్లాడతాడనమాట. అప్పుడు పురుషోత్తం పక్కనున్న లాయరుండి, ఏం లేదు దేవా, మన స్టైల్లో మనం చెప్పి చూస్తే భయపడిపోయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుందేమో అని అంటే, మన స్టైల్లో అంటే అమ్మాయిని బెదిరిద్దామనా, మనం రౌడీలాగా అమ్మాయిల ముందర బిహేవ్ చేయడం అది మనం కరెక్ట్ కాదు కదన్నా, మన రూల్లో కూడా అది లేదు కదన్నా అన్నట్టు దేవా మాట్లాడతాడు పురుషోత్తంతో. మరి ఏం చేద్దాం దేవా, ఆ హరివర్ధన్ ఏమో నా మీద కేసుల మీద కేసులు పెడుతూ ఉన్నాడు తన కూతురిని ఎలాగైనా రప్పించుకోవడం కోసం, నువ్వేమో ఆ అమ్మాయితో సంతోషంగా ప్రేమగా తిరుగుతూ ఉన్నావు, ఒకవైపు ప్రేమ లేదంటూనే ఉన్నావు, మరి ఏం చేయాలి, అందుకే ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసేసి నా రాజకీయ ఎలక్షన్స్ అయ్యేంత వరకు ఆ అమ్మాయిని కిడ్నాప్ చేద్దాం అనుకుంటున్నాను, తిండి తిప్పలు లేకుండా ఉంటే 4 రోజులు ఒక రూమ్లో చీకటి గదిలో పడేస్తే ఆ అమ్మాయే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది అని చెప్పడంతో దేవాకి అది నచ్చదు. ఆడపిల్లల విషయంలో మీరు ఇలా చేయడం నాకు నచ్చలేదన్నా అని మొహం మీదే చెప్పేస్తాడు. అమ్మాయి నేను తాళి కట్టిన నా భార్య, నేను ఇష్టంతో కట్టినా కట్టకపోయినా మా నాన్నమ్మ చెప్పిన విధంగా నేను అమ్మాయిని ఇప్పుడు ఇష్టపడడం మొదలుపెట్టాను, అలా అని తను నా దగ్గరే ఉండేలా చేసుకుంటానా అంటే కాదు, అమ్మాయికంటూ భవిష్యత్ అనేది ఉంది, తనకి ఆల్రెడీ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో సీట్ వచ్చింది. అక్కడికి ఎలాగోలా మంచి మాటలు చెప్పి తను పంపించేద్దామని నేనే అనుకో ఉన్నాను. అమ్మాయి ఎప్పుడో వెళ్ళిపోయేసరికి నా రాజకీయ ఎలక్షన్స్ అయిపోతాయి కదా అన్నట్టు మాట్లాడుతూ ఉంటే, కానీ ఈ విషయంలో అయితే నేను మీకు సపోర్ట్ చేయను అన్నట్టు మొహం మీద చెప్పేస్తాడు అనమాట. దేవ అలా మాట్లాడేసరికి పురుషోత్తంకి పెద్ద షాక్. డౌటే లేదు, వీడు అమ్మాయిని భారీగా ఒప్పేసుకున్నాడు, వాళ్ళిద్దరిని విడదీయడం చాలా కష్టము, మన దారిలో మనం వెళ్ళాల్సిందేను, ఈ వీడిని జాయిన్ చేసుకోకపోవడమే మంచిది అన్నట్టు ఆలోచిస్తుంటాడు.